హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే ఒక దాన్ని ఫుల్ ట్రెండ్ చేస్తున్నారు. అదేంటో కాదు, మన జనసేన పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్యకర్తలు అయి ఉండొచ్చు. టూ వీలర్ మీద వెళ్తున్నప్పుడు ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ దాన్ని స్టాప్ చేసి బ్యాక్ సైడ్ నెంబర్ ప్లేట్ చూడగానే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి ఆయన నెంబర్ బోర్డు వేసుకోవడం జరిగింది. ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ వాళ్ళని నిలదీసి అడుగుతున్నప్పుడు నాకు నిజంగా అంటే వాళ్ళ మీద మరింత రెస్పెక్ట్ పెరిగింది. నిజంగా చెప్తాను, చాలా అంటే చాలా రెస్పెక్ట్ పెరిగింది. ఎందుకంటే చట్టానికి ఎవడు చుట్టాలు గారు, ఎంతటి వాడైనా రాజ్యాంగంలోనే లిఖించబడిన వాక్యాలకు అనుసరించి ఉండాలి. ఇది ముమ్మాటికి వాస్తవం. వీటన్నిటికీ కట్టుబడే పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలో అడుగుపెట్టాడు. ఆ రోజు పవన్ కళ్యాణ్ అన్నయ్య కూడా చెప్పాడు, మీరు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా జాగ్రత్త, ఎక్కడ కూడా చెడ్డ పేరు తీసుకురాకండి అని చెప్పాడు. సో మీ అభిమానాన్ని నేను కాదనడం లేదన్నా, ఎవరైనా సరే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని నెంబర్ బోర్డు తగిలించుకున్న వాళ్ళు వేసుకోవాలంటే డూమ్ కి ముందు సైడ్ అన్నా వేసుకోండి, లేదంటే నంబర్ ప్లేట్ కింద సైడ్ అన్నా చాలా స్పేస్ ఉంటుంది, అక్కడ వేసుకోండి. పిఠాపురం ఎమ్మెల్యే గారేంటి, డిప్యూటీ సీఎం తాలూకా అని చెప్పి ధైర్యంగా వేసుకోండి, ఎవరికి భయపడాల్సిన పని లేదు. కాకపోతే నెంబర్ ప్లేట్ ఖచ్చితంగా కనిపించాలి, మనము పోలీసులకి రెస్పెక్ట్ ఇవ్వాలి. మన జనసేన పార్టీ అంటే ఆ రెస్పెక్ట్ ని కోల్పోకూడదని నేను గర్వంగా చెప్తున్నాను. ఇట్లాంటి మిస్టేక్స్ ఎవరు చేయకూడదని ఇంకొకసారి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. జై జనసేన, జై హింద్.